హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అయితే వీడియో అయితే తీసేస్తాను. మార్నింగ్ ఇవాళ వాకలు తుడిచేసానండి. వాకలు కూడా బాడిగానే ఉంది. వాకలు తుడిచేసి గదులు అయితే తుడుతున్నాను. మా అమ్మాయి అయితే మా అబ్బాయి ఇంకా లేగలేదు. టైం వచ్చి 6 అవుతుంది. లేగొట్టినా సరే లేగట్లేదు. చల్లగా ఉంది కదండి వాతావరణం, పడుకుని ఉండిపోయారు. చూడండి, లెగ్గొడుతుంటే మా అమ్మాయి అటు ఇటు తిరుగుతుంది కానీ లెగట్లేదు. చూసారు కదా, ఇంకోండి చూసినట్టు చూస్తుంది, మళ్ళీ పడుకుంటుంది. సర్లే అనేసి ఇంకా గది కిచెను తుడిచేసుకున్నాను. బయట వరకు కూడా తుడిచేసానండి. తుడిచేసి చెత్త అంతా ఒక చేటలోకి అయితే వేసేస్తాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పల్లెటూరులో పనులు అంటే ఇంకా ఈ విధంగా ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ పనులన్నీ అయిపోవాలి త్వర త్వరగాని. సరే కదా, ఇంకోండి ఇలా తుడిచేసిన తర్వాత చేటలోకి అయితే వెత్తేసాను. వెత్తేసిన తర్వాత అయితే సామాన్లు అవి తోమానండి. చూసారు కదా, ఇంకోండి చెత్త అంతా చేటలోకి అయితే వేసేసాను. అరుగు మీద తుడిచిన చెత్త, గది ఒకసారి తుడుచుకున్న చెత్త అంతా చేటలోకి అయితే వేసేసుకున్నానండి. వేసిన తర్వాత సామాన్లు అయితే తోముతున్నాను. మా అక్కగారు అమ్మాయి వచ్చింది కదండి, ఆ అమ్మాయి అయితే తీస్తుంది వీడియో. లేకపోతే ఇలా ఫుల్గా ఒక వీడియో తీయటానికి అయితే అవ్వదు. ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా కానీ ఒక చేతితో వీడియో తీసుకుంటాను, ఒక చేతితో పనులన్నా చేస్తా చూపిస్తాను మీకు. కానీ ఆ అమ్మాయి రావడం వల్ల కొంచెం హెల్ప్ అయింది. ఇంకా కిచెన్ అయితే తుడిచినప్పుడు ఆ అమ్మాయి అయితే వీడియో తీస్తుంది. చూసారు కదా, ఇంకోండి వాకలంతా ఇంకా బాడిగానే ఉంది. అప్పుడే 4 రోజుల నుంచి వర్షం వస్తూనే ఉంటుంది కదండి. నీరు అలా నిలబడిపోయి వాకలంతా చిరాగ్గా ఉంది. పొడిగా ఉన్న కొంచెం లెక్క తుడిసాను. ఇంకండి ఒకసారి కూడా తుడిచేసి చెత్త చేటలాగా ఎత్తేసాను. చూసారా పేపర్లు అవి అంటిపోయి ఎలా ఉన్నాయో. గవిడి చూడండి, వర్షానికి తడిసిపోయి మొత్తం పాడైపోయింది గడప. ఇంకండి విరిగిపోయిందన్నమాట. ఇంకా తర్వాత అయితే సామాన్లు అయితే తోముతున్నాను. అరుగు మీద తోమేస్తానండి. ఇంకెంత తోమను, ఇంకా మొత్తం బాడి కదండి. ఇంకా అరుగు మీద తోమేస్తాను. బట్టలు ఉతుక్కోవడం ఇక్కడే, సామాన్లు కడగడం కూడా ఇక్కడే మాకు. ఇంకా తర్వాత అయితే ఇంకోండి పల్లెటూరులో పచ్చని పొలాల్లో పొన్నమంటి కూర పప్పు వండుతామని చెప్పి ఆకుకూర అయితే కోసుకురావడానికి వెళ్ళాను. ఇంకోండి ఆరోగ్యానికి చాలా మంచిది ఆకుకూర. వర్షాకాలంలో దొరుకుతుందండి, ఎంత మటు దొరకదు ఇది. ఇంకోండి చూసారా పచ్చని చేల్లో ఈ ఆకుకూర అయితే ఇలా కోసుకొచ్చాను. పప్పు వేసుకుని వండుకోవచ్చండి, కొబ్బరికాయ వేసి కూడా వేసుకుని వండుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. మాకు పల్లెటూరులో వంటలు వర్షాకాలం అంటే ఇంకా పప్పు, పొన్నమంటి కూర, లేకపోతే తెల్లపిండి కూర, ములం కూర, చూసారా చిలక తోటకూర, ఇవి ఎక్కువ దొరుకుతాయి. ఎక్కువ ఇవే వండుకుంటాం మేము పల్లెటూరులో. చల్లని వాతావరణం ఇలా అయితే వండుకుంటామండి. ఇంకోండి వాతావరణం చూడండి ఎలా ఉందో, మేఘ మబ్బులుగా చినుకులు పడతా ఉంది. ఇంకండి చూసారు కదా, ఇంకండి ఎంత చల్లగా ఉందో చూసారా వాతావరణం.
అయితే నేనైతే కూర అయితే కోసుకొచ్చేసానండి. శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసిన తర్వాత అంటే బాగు చేసేస్తాను. ఆల్రెడీ చిన్న చిన్న సిగుర్లే కోసుకొచ్చాను. అయినా సరే ఒకసారి చూసి బాగు చేస్తాను మళ్ళీ, ఏమైనా పురుగులు ఏమైనా ఉంటాయి కాబట్టి. బాగు చేసుకున్నాక శుభ్రంగా కోసేస్తానండి. అయితే ఒకటిలో మాకు నీరు నిలబడిపోయింది కదండి. ఇంకో నీరుని చూసారా, నిలబడిపోతే మా పిల్లలు అయితే కనుక పడవల కింద చేసేసారు. వీళ్ళు ఇలాగే వేస్తుంటే అరువు నుంచి చేసేస్తారన్నమాట. ఇలా ఇలా వేసేటప్పుడు అయితే మాకు, నేను కూడా చిన్నప్పుడు ఇలాగే ఆడుకునేదాన్ని పడవలతోటి. ఇప్పుడు మా పిల్లలు ఇలా చేస్తున్నారని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి అండి. చూసారు కదా, అప్పుడు వీళ్ళతో పాటు నేను కూడా అలా చేసి వేసాను. ఇంకోండి ఒకట్లో అంత నీరు అయితే చాలా ఎక్కువ నీరు నిలబడిపోయింది. పొడిగా ఉన్నంత లెక్కే తుడిసాను. ఇంకా నీరు ఉన్నదైతే ఇంకా అవ్వదు కాబట్టి పక్కనే కొద్దిగా తుడిసేసానండి ఆకులు అయితేనే. ఇంకంటే వర్షం వస్తే ఇంకా ఇలా ఉంటుంది, ఇంకా నీరు ఇంకా చుట్టూరు నీరు నిలబడిపోయి ఉంటుంది. ఇంకా దోమలు అంటే చాలా ఎక్కువగా వచ్చేస్తాయండి దోమలు. చూసారు కదా. ఇంకోండి పూల మొక్కలు, కాటన్స్ ఇవన్నీ ఉంటాయి. అయినా కానీ మెరగ్గా ఉన్నా కానీ వర్షం వస్తే నీరు అయితే నిలబడిపోతుంది. తర్వాత ఆకుకూర అయితే శుభ్రంగా కడిగేసానండి. కడిగేసినాకండి పప్పు వేసాను. పప్పు వేసినాకండి ఆకుకూర, ఉప్పు, కారం, పసుపు వేసాను. వేసిన తర్వాత ఉండి అన్నం అయితే వండేసానండి. ఇంకా గ్యాస్ మీద వంట, పొయ్యి మీద వండుకోవడానికి లేదు కదండి, వర్షం వచ్చేసింది కదా. ఇంకా చూసారు కదా, పప్పు గుల్లగా ఉడికిన తర్వాత వేసుకోవాలి ఆకుకూర. కానీ గుల్లగా వండితే పిల్లలు తినరు కదండి, గొంతుకు తగిలినట్టు ఉంటుంది కదా వీళ్ళకి అనేసి మెత్తగానే వండాను నేను. తాలింపు అయితే పెట్టానండి. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, వెనుమిరపకాయలు వేసి తాలింపు అయితే పెట్టేశాను. ఇంకోండి వేగిపోయిన తర్వాత పప్పు వేసేసాను అనమాట. పప్పు పొన్నమంటి కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువ పల్లెటూరులో దొరుకుతుంది, చేనులో దొరుకుతుందండి, చేను గట్టుల్లో దొరుకుతుంది. సరే కదా, చాలా బాగుంటుంది. ఇంకా తాలింపు పెట్టేసాను. తాలింపు పెట్టేసిన కొంచెం మొన్న ఆవకాయ పచ్చడి పెట్టాను కదండి. ఆవకాయ వేసుకొని పప్పు వేసుకొని మేము పిల్లలందరము కూర్చుని తిన్నామండి. భోజనం అయితే చేసాము. ఫస్ట్ టైం కానీ మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితేనండి Kumari konaseema vlogs అని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకోండి సరే కదా, ఓకే, చాలా బాగుంది టేస్ట్ అయితే చాలా బాగుందండి. పుల్లగా చాలా బాగుంది, కారం కారంగా భలే ఉందండి టేస్ట్. పప్పులు వేసుకుని తింటే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకుని ఆవకాయ వేసుకుని తింటే టేస్ట్ వేరే సూపర్ అండి. ఇంకా సరే కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.